Hello friends, welcome to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా డే అయితే చాలా బాగా స్టార్ట్ అయ్యింది. చక్కగా మార్నింగ్ లేచి మాపింగ్, క్లీనింగ్ అన్నీ చేసేసుకుని అప్పుడు స్నానం చేసి వచ్చి ఫ్రెష్గా ఇంకో దేవుడి దగ్గరికి వచ్చాను అనమాట. దేవుడి దీపం అది పెట్టుకుని ఒక ఫ్రూట్ అది పెట్టుకుని యాపిల్ దేవుడిని ఒకసారి దండం పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్లోరింగ్ అయితే ఎంత బాగుందో, నీట్గా చేస్తాను మార్నింగ్ మార్నింగే. యూజువల్గా నైట్ టైం చేయడానికి ఇష్టపడతాను నేను ఫ్లోరు, కానీ నాకు నిన్న కుదరలేదనమాట. సరే అని చెప్పి పొద్దున్నే లేచి ఇవన్నీ చేసుకున్నాను అనమాట. మాపింగ్ చూడండి, ఇక టైల్స్ కూడా చాలా నీట్గా వచ్చాయి. టేబుల్ మాత్రం చూసి భయపడద్దు, మా అబ్బాయి అలా చేస్తున్నాడు, వాడికి ఇచ్చేసాను కదా, వాడే హ్యాండిల్ చేసుకుంటున్నాడు. ఒక అగరబత్తి మాత్రం పెట్టాను పూజ అయిన తర్వాత, అది మధ్యలో పెట్టాను అనమాట. ఇంటికి మధ్యలో పెడితే ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది కదా, మంచిగా స్మెల్ అని చెప్పి. ఈ రోజున బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకుంటున్నాను అనేది చూడండి. యాక్చువల్గా రోజు ఒకేలా ఉంటే బోరింగ్ కదా అని చెప్పి నేను ఈవేళ కొంచెం డిఫరెంట్గా చేసుకుంటున్నాను. సో షింక్ అయితే నీట్గా చేసుకున్నాను, గిన్నెలు అవి క్లీన్ చేసుకున్నాను, పొద్దున్నే లేచి మాపింగ్ అన్నీ చేసుకున్నాను. వాటర్ అయితే ఇలా పట్టేసి ఉంచుకున్నాను అనమాట. మన కరెంట్ పోతుందని చెప్పి అన్నారు. సో ఎందుకైనా మంచిది, వాటర్ ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి వాటర్ అయితే పట్టేసి ఉంచాను, గమ్మున కుకింగ్ అది చేసుకోవాలన్నా ఉంటుందని. ఇదిగో రాగి పిండితోటి రాగి బాయిల్ చేసి పెట్టుకున్నాను నైటే జావా. సో దాంతో నేను పెరుగు వేసుకుని, మరి ఏమంటారు దాన్ని తెలీదు, అంబలి, రాగి అంబలి చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అదే. నేను నైటే చేసి పెట్టేసుకున్నాను రాగి జావని. జస్ట్ వాటర్ యాడ్ చేసి బాయిలింగ్కి వచ్చిన తర్వాత ఇది ఒక 6 స్పూన్లు ఎంతో వేసాను, చేసి చేసుకున్నాను అనమాట. అంటే ఎప్పుడూ కూడా రాగి జావా అలాంటివి ముందు రోజు నైటే చేసుకోవాలి, లేదంటే మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ తినాలి, అలా ఉంటుంది. లేదు అంటే పిండి మనం నానబెట్టేసుకుని మార్నింగ్ కూడా ఫ్రెష్గా చేసుకోవచ్చు. కానీ అది ఏంటి అంటే మజ్జిగలో కలుపుకుని తాగాలి అనుకున్నప్పుడు పొద్దున్నే మనం చేసామనుకోండి రాగి జావని, అది చల్లారితే కానీ మజ్జిగలో కలిపితే బాగోదు, లేదంటే పెరుగు విడివిడిగా అయిపోతుంది. సో అందు గురించి మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది, చల్లారాలి, వెయిట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లార్చాలి, ఇవన్నీ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి నేను ముందు రోజు నైటే చేసేసుకుంటున్నాను. యాక్చువల్ అలాగే చేసుకోవాలంటున్నారులేండి, ముందు రోజు నైటే చేసుకోవాలి జావ ఏదైనా సరే అని చెప్పి అంటున్నారు. సో మొత్తానికి నేను జావ అయితే చేసుకున్నాను రాత్రి ముందు రోజే. సో ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంది. నేను యాక్చువల్గా మధ్యలో చిన్న చేంజ్ కోసం వదిలేసాను అనమాట. లేదంటే మొన్నటిదాకా నేను రాగి విపరీతంగా తాగాను, కానీ ఇంకా నేను కొంచెం అంటే రోజు తీసుకుంటున్నాను కదా, బోరింగ్గా కూడా ఉంటుంది కదా, సో చిన్న గ్యాప్ ఇద్దాము అని చెప్పి వెరీ క్లోజ్గా 1 మంత్ నుంచి సరిగ్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు రాగి అంబలిలోకి నేను ఒక అల్లం ముక్క తీసుకున్నాను చిన్నది, తర్వాత చిన్న పచ్చిమిరపకాయ తీసుకున్నాను, తర్వాత వాము తీసుకుంటున్నాను. వాము వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక చిన్నగా, ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూన్ కూడా వద్దు, చాలా చేదైపోతుంది. క్వార్టర్ స్పూన్ చాలా చిన్నగా వేసుకోవాలి వాము. వాము కోసం వెతుకుతున్నాను అనమాట, దొరికింది మొత్తానికి. ఆ డబ్బాలో ఉంటుంది. అన్నీ నేను ఏం చేస్తానంటే ఒక డబ్బా పెట్టి అన్ని కవర్లు దాంట్లో పెట్టేస్తాను అనమాట. సో మొత్తం ఏదైనా కావాలంటే డబ్బా ఒకటి తెచ్చుకుంటే సరిపోతుంది, మొత్తం అన్నీ అందులో ఉంటాయి. చిన్న చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా. సో మళ్ళీ ఆ డబ్బా తీసుకెళ్ళి లోపల పెట్టేస్తాను. సో అలా వాడతాను అనమాట నేను. అందులో కొంచెం వాము వేసుకున్నాను, అల్లం వేసుకున్నాను, చిన్న పచ్చిమిరపకాయ వేసుకున్నాను, కొంచెం కరివేపాకు పొడి అవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను లైట్ తీసుకున్నానులేండి, లేదంటే కరివేపాకు ఉంటే డైరెక్ట్గా కరివేపాకు వేసుకోవచ్చు, లేక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా ఏమీ లేవు ప్రస్తుతానికి, నా దగ్గర ఇవే ఉన్నాయి. సో అందుకోసం నేను మ్యాజిక్ బుల్లెట్లో చేస్తున్నాను. యాక్చువల్గా ఇలాంటి మిక్సర్స్లో ఏంటంటే మిల్క్ షేక్స్ లాంటివి ఇలాంటివి చేసుకుంటే బాగుంటుంది. చాలామంది ఇలా మిక్సీలో వేయకుండా గ్లాసులో వేసుకుని మజ్జిగ పెరుగు యాడ్ చేసేసుకుని చేసుకుంటారు. కానీ ఇలా చేసుకోవడం వల్ల దంచి వేసుకుంటారనమాట. అలా కాకుండా ఇలా మన మిక్సీలో చక్కగా ముందు అల్లము, పచ్చిమిరపకాయ, కొంచెం వాటరు, వాము వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అలా పలచగా చక్కగా గ్రైండ్ అవుతుంది. అప్పుడు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు ఎంత కావాలో మీ ఇష్టం. మీకు చిక్కగా కావాలంటే చిక్కగా వేసుకోవచ్చు, పలచగా కావాలంటే పలచగా వేసుకోవచ్చు. నాకు మరీ చిక్కగా వద్దు, పలచగా వద్దు, సో నేను మీడియంగా వేసుకున్నాను. సో పెరుగైతే ఇంకా అవ్వట్లేదు చలికి, ఇంకా నేను కొనేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయితే నేను సమ్మర్ అంతా బాగా చేశాను, పెరుగు చాలా బాగా వచ్చింది కూడా. ఇంకా వింటర్ వచ్చేసింది కదా, సరిగ్గా అవ్వట్లేదు అది, దాంతో వెనకాల పడాలి ఎలా వచ్చిందా అని చెప్పి. అండ్ ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే రెగ్యులర్ సాల్ట్ కాకుండా ఇదర్ సీ సాల్ట్ కానీ హిమాలయన్ సాల్ట్ కానీ వేసుకుంటే మంచిది. అంతకన్నా ఏం లేదు. వంటలో ఎలాగా మామూలు సాల్ట్ వాడతాము, అయోడైజ్డ్ అవన్నీని. సో అట్లీస్ట్ ఇలా ఎక్స్ట్రా మనం మజ్జిగ చేసుకున్నప్పుడు, ఇలా రాగి జావ చేసుకున్నప్పుడు, ఇలాంటి వాటికి మనం ఇలాగా పింక్ సాల్ట్ కానీ సీ సాల్ట్ కానీ వాడుకుంటే మంచిది. నేనైతే పింక్ సాల్ట్ వేసాను. కానీ పింక్ సాల్ట్ మనకి ఏంటంటే పింక్ సాల్ట్ అవి కూడా కొంచెం ఉప్పగా ఉంటాయి, కొంచెం చూసుకుని వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. అయోడైజ్డ్ సాల్ట్ వచ్చేటప్పటికి కొంచెం తక్కువ సాల్టీగా ఉంటుందన్నమాట. మనం అది యూజ్ చేస్తాం కదా, సడన్గా ఎక్కువ పడిపోతుంది సాల్ట్, చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు నేను మజ్జిగ కూడా గ్రైండ్ చేసేసాను కదా అల్లం వాటితోటి. ఇప్పుడు రాగిపిండి వేసుకుంటున్నా. ఇప్పుడు బాగా కలుస్తుంది అనమాట. అన్నీ కలిపి ఒకేసారి వేసేయకూడదు. ఫస్ట్ అల్లము, పచ్చిమిరపకాయ, వాము వేసి గ్రైండ్ చేయాలి వాటర్లో. తర్వాత పెరుగు గ్రైండ్ చేయాలి, తర్వాత రాగి వేసుకోవాలి. ఈ స్టైల్లో చేసుకోవాలన్నమాట. ఈసారి రాగితోటి ఇంకో రెసిపీ ఏదైనా ఉంటే షేర్ చేస్తాను మీతోటి. చాలా బాగుంటుంది. ఇలా మార్నింగ్ మార్నింగే ఇలా తీసుకోవడం వల్ల మీకు చేంజ్ కనిపిస్తుంది. ఒక 15 డేస్ కంటిన్యూగా తీసుకోండి, మీకు ఎనర్జీ లెవెల్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. రెగ్యులర్గా ఉండదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు మంచి ఎనర్జెటిక్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఎవ్రీడే మనకి బోరింగ్గా అనిపించినప్పుడు రెసిపీస్ మార్చుకోవచ్చు. ఈసారి రెసిపీ మార్చినప్పుడు నేను మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అనేది నేను మళ్ళీ ఎలా తీసుకున్నానో చూపిస్తాను. ఈవేళ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఇలా మజ్జిగతో తీసుకున్నాను, పెరుగుతోటి.
రేపు మళ్ళీ రాగి పిండితోటి ఏ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను అనేది తప్పకుండా షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. దీని తర్వాత నేను చపాతీ చేసుకోవాలి. యాక్చువల్లీ కర్రీ ఉన్నాయన్నమాట. ఓన్లీ చపాతీ ఒకటే చేసుకుంటే సరిపోతుంది. వెంకటేమో ఈరోజు ఆఫీస్కి వెళ్ళారు. సో ఆఫీస్లో ఏంటంటే వాళ్ళకి ట్రీట్ ఉందన్నమాట, దివాళీ ట్రీట్. సో దాంతో తను ఫుల్గా ఎంజాయ్ చేసి వస్తారు. తను అంటున్నారనమాట, నాకు కుకింగ్ ఏం చేయొద్దు అని చెప్పారు. సరే ఇంక నేను ఇంకేం చేయట్లేదు. సో లెఫ్ట్ ఓవర్స్ ఓన్లీ చపాతీ మాత్రం ఫ్రెష్గా చేసుకుంటాను నేను. ఇంకో టేస్ట్ చేశాను అంబలి, చాలా బాగుంది. సాల్ట్ అది కూడా కరెక్ట్గా సరిపోయింది. సో ఇంకా చక్కగా ఎంజాయ్ చేయడమే బాగుంటుంది. యాక్చువల్గా ఇలా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈజీగా కూడా ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఉండాలి, అప్పటికప్పుడు మనం చేసుకోకూడదు. సో ముందు రోజు ప్రిపరేషన్ అయితే ఉండాలి. నేను కొంచెం తీసుకుని తర్వాత వెళ్ళి హాల్లో కూర్చుని ఫుల్గా ఎంజాయ్ చేశాను. చాలా హ్యాపీగా అనిపించింది, నా పొట్టకి కూల్గా అనిపించింది. కాకపోతే ఏంటి అంటే వింటర్లో చక్కగా వేడి పాలు వేసుకుని రాగిలో అందులో బెల్లం వేసుకుని తాగితే ఇంకా బాగుంటుంది. నేను అంటే ఈవేళ నాకు ఎందుకు మజ్జిగతో తాగాలనిపించింది, ఇలా తాగాను. ఇంకో రోజు వేరే రెసిపీ చేస్తానని చెప్పాను కదా, అప్పుడు షేర్ చేస్తాను. సరే అండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాయ్ బాయ్.